భారతదేశంలోనే అతిపెద్ద గిరిజన జాతరైన సమ్మక్క సారక్క జాతరకు భక్తులు పోటెత్తారు. అధిక సంఖ్యలో భక్తులు రావటంతో medaram jatara జనసంద్రంగా మారింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు భద్రతా ఏర్పాట్లు చేశారు. మంత్రి సీతక్క సొంత జిల్లా కావటంతో ప్రభుత్వం medaram పనులపై మరింత శ్రద్ధ పెట్టింది. హనుమకొండ బస్టాండ్ నుంచి medaram వరకు 600 బస్సులను ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నది. రాష్ట్ర నలుమూలల నుండి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. జాతరకు వచ్చే లక్షలాది మంది భక్తులు సమ్మక్క సారలమ్మకు మొక్కులు చెల్లించుకుంటున్నారు.